Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం మకరదేవత సిరీస్లో నాలుగో ఎపిసోడ్ చెప్పుకుందాం. ఇంతకుముందు ఎపిసోడ్లో కుండలిని సైనికులకు వశమైపోగానే మందరదేవుడు నలుగురు సైనికులను వెంట తీసుకొని పడవల్లో సముద్రం మీద బయలుదేరాడు. పడవల్లో వస్తున్న మరికొందరితో సముద్రం మీద యుద్ధం జరిగింది. కానీ ఆ పడవల్లో ఉన్నది శివదత్తుడు. అతన్ని మందరదేవుడు కుండలిని రాజ్య పరిస్థితులను గురించి అడిగాడు. తర్వాత మందరదేవుడికి శివదత్తుడి మాటలు చాలా ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఎంతో అనుభవజ్ఞుడు, ధైర్యశాలి అయిన సమరసేనుడు కూడా రాజ్యపాలనా వ్యవహారాల్లో ఎలా పొరపాట్లు చేశాడో అతనికి అర్థం కాలేదు. కానని ద్వీపాల్లో అనేక సాహస కృత్యాలు చేసి తెచ్చిన సంపద కుండలిని ద్వీపవాసులకు మేలు చేయకపోగా కీడు కలిగించిందని అతనికి అతనికి తోచింది. శివదత్త, సమరసేనుడు మంత్రాల దీవినిచ్చి తెచ్చిన ధనరాశుల ఓడ మీకు సర్వసౌఖ్యాలు సమకూర్చిందని నేను భావించాను అన్నాడు మందరదేవుడు. శివదత్తుడు బిగ్గరగా నవ్వి, మందరదేవ, ఆ ధనరాశులే కుండలిని ద్వీపంలో ఇంత అరాచకానికి కారణభూతమయ్యాయి. మేము ఆ నావతో కుండలిని ద్వీపం చేరేసరికి రాజైన చిత్రసేనుడు, ప్రజలు మాకు ఘనస్వాగతం పలికారు. వరుసగా నెల రోజుల పాటు రాజధాని నగరం వేడుకలతో కలకల్లాడింది. చిత్రసేనుడు ప్రజల మీద నామమాత్రంగా ఉన్న పన్నులు కూడా రద్దు చేశాడు. రాజోద్యోగుల జీతాలు రెండింతలు మూడింతలుగా పెంచాడు అన్నాడు. అయితే రాజ్యంలోని ప్రతి ఒక్కరూ సర్వసుఖాలు అనుభవించారనుకుంటాను అన్నాడు మందరదేవుడు. మందరదేవ, సావధానంగా వినండి, చెప్తాను అంటూ శివదత్తుడు ప్రారంభించాడు. ఎప్పుడైతే ధనాగారం వెండి బంగారాలతో నిండిపోయిందో అప్పుడే రాజైన చిత్రసేనుడికి రాజపాలనా విషయాల్లో శ్రద్ధ తగ్గింది. కావలసినంత ధనం తెచ్చాను, ఇక దేశ ప్రజలకు లోటేం ఉంటుంది అనుకున్నాడు సమరసేనుడు. చిత్రసేన మహారాజు రాజోద్యోగులకు జీతాలు రెండు మూడు రెట్లు పెంచాడని చెప్పాను కదా, ఆ డబ్బుతో వాళ్ళు విలాసాల్లో మునిగిపోసాగారు. ఇక పల్లెల్లోని వ్యవసాయదారులు కూడా కట్టవలసిన పన్ను చిల్లిగవ్వపాటి కూడా లేకపోయేసరికి వాళ్లకు కూడా నడుము వంచి పంటలు పండించాల్సిన అవసరం అంతగా కనపడలేదు. వాళ్ళు కుటుంబ పోషణకు అవసరమైనన్ని తిండి గింజలు మాత్రం పండించుకొని మిగిలిన పొలాన్ని బీడిగా ఉంచసాగారు. దీనివల్ల ఆహార పదార్థాల కొరత ఏర్పడింది. ఈ కారణం వల్ల పట్టణాలకు రావాల్సిన ఆహార పదార్థాలు రావడం తగ్గింది. పట్టణ ప్రజలు గుంపులు గుంపులుగా గ్రామాలకు బయలుదేరి ఆహార పదార్థాలను ఒకరికంటే మరొకరు పోటీపడి ఎక్కువ వెలకు కొనసాగారు. ఈ విధంగా తమ వద్ద చేరిన డబ్బుతో ఏం కొనాలో తెలియని వ్యవసాయదారులు వడ్ల ధరలు, కూరగాయల ధరలు మరింత పెంచారు. క్రమక్రమంగా రాజ్యం అరాచకం పాలు కాసాగింది. పెద్ద పెద్ద మొత్తాలు చెల్లించి ఆహార ధాన్యాలు కొనుక్కోలేని పట్టణవాసులు ముఠాలుగా బయలుదేరి రాత్రి వేళల్లో గ్రామాల మీద పడి దోచుకోసాగారు.
దీనికి ప్రతిగా గ్రామాల్లో ఉండే ప్రజలు బస్తా వడ్ల గింజల విలువ దాని ఎత్తు బంగారం అని నిర్ణయించారు. వాళ్ళు ముఠాలుగా తయారయ్యి చేతికి దొరికిన ఆయుధాలతో ఆత్మరక్షణకు సర్వసన్నద్ధమయ్యారు. కానీ విలాస కాలక్షేపాల్లో మునిగిపోయిన చిత్రసేన మహారాజుకి ఇవేమీ తెలియవు. నిజం చెప్పాలంటే ఆయనతో పాటు నేను, సమరసేనుడు కూడా అదే పొరపాటు చేశాం. కారణం, దేశంలో ఏ మూల ఏం జరుగుతుందో మాకు కూడా తెలియదు. ధనాగారం నుంచి ధనం మంచినీళ్ల ప్రాయంగా ప్రజల మీదకి వస్తున్నా దాని అవసరం కల చాలామంది ఉండేవారు. ఆహార పదార్థాల ధరలు లోగడ కన్నా వెయ్యి రెట్లు, రెండు వేల రెట్లు పెరగడంతో ఎవరి దగ్గర ఎంత ధనమున్నా సరిపోయేది కాదు. ఇక చిత్రసేన మహారాజు కాలక్షేపం కోసం ప్రతిరోజు ఏర్పాటు చేయించే వినోద ప్రదర్శనల్లో ఉండే వినోదం చాలా విచిత్రమైనది. ఇప్పుడు ఆలోచిస్తే అవి వినో వినోద ప్రదర్శనలు అనడానికి నేను చాలా సిగ్గుపడుతున్నాను. కానీ అప్పట్లో వాటిని చూసేందుకు పౌరులు వందలు వేల సంఖ్యలో వచ్చేవారు. ఇక ప్రదర్శనల సంగతి, అప్పుడే అడవి నుంచి పట్టుకువచ్చిన ఒక క్రూరమైన సింహాన్ని కటకటాల మధ్య వదిలేవారు. దాన్ని ఎవరైనా సరే ఖడ్గం సహాయంతో సంహరించగలిగితే అలాంటి వారికి చచ్చిన సింహం బరువు బంగారం బహుకరించబడేది. ధనకాంక్షతో చాలామంది సాహస యువకులు పోరాడేందుకు వచ్చేవారు. దురదృష్టవంతులు సింహానికి బలి అయ్యేవారు. అదృష్టవంతులు దాన్ని చంపి అంత ఎత్తు బంగారాన్ని గెలుచుకునేవారు. రాను రాను ఈ వినోదాలు అతి క్రూరంగా, అనాగరికంగా తయారయ్యాయి. ఏనుగుల పోరాటాలు, ఏనుగుకి సింహానికి మధ్య పోరాటం, వినోద ప్రదర్శనలు ఈ విధంగా ఉండేవి. నేను సమరసేనుడితో ఇందులో ఉన్న క్రౌర్యాన్ని గురించి చెప్పి చూశాను. కానీ ఆయనకు నా మాట మీద కన్నా లోగడ మంత్రాల దీవిలో తనతో పాటు ఉన్న నరవాహన మిశ్రుడనే సైనికుడి మాటపైనే ఎక్కువ గురి. ధనాగారంలో ధనానికేం కొదవలేదు. రాజు వృద్ధుడు. మన దేశ ప్రజలను ధైర్యవంతులుగా, సాహసవంతులుగా చేయవలసిన బాధ్యత కూడా మనపై ఉంది. అలాంటప్పుడు రాజు వినోదం కోసం ఇలాంటి ప్రదర్శనలు ఏర్పాటు చేయడంలో ఉన్న తప్పేంటి అనేవాడు సమరసేనుడు. రాజు, రాజోద్యోగులు ఇలాంటి విలాసాల్లో మునిగి ఉండగా గ్రామ ప్రాంతాల్లో చాలా విచిత్రమైన మార్పులు రాసాగాయి. అక్కడ కాస్త బలవంతుడు, నోరుగలవాడు అయిన ప్రతి వ్యక్తి ఒక చిన్న రాజై కూర్చున్నాడు. కొందరు అనుచరులను సంపాదించడం, పక్క గ్రామం మీద దాడి చేసి వారిని రో లోబర్చుకోవడం ఇది పరిస్థితి. ఈ విధంగా ఒకే రాజ్యంలో అనేక చిన్న చిన్న రాజ్య భాగాలు ఏర్పడ్డాయి. ప్రజలతో పూర్తిగా సంబంధాలు కోల్పోయిన చిత్రసేనుడికి అతని ఉద్యోగులకు ఇవేమీ తెలియవు. కొంతగా కొంత ఈ దుష్పరిణామాలు తెలుసుకున్న నా మాట అప్పట్లో ఎవరికీ రుచించలేదు. దేశంలో వర్తక వ్యాపారాలు, వ్యవసాయం సమూలంగా నాశనమయ్యాయి. అన్నిటికీ తెగించిన కొందరు బందిపోటు ముఠాలుగా తయారయ్యి పట్టణాలను, పల్లెలను దోచుకోసాగారు. కాలక్రమాన చిత్రసేనుడి పరిపాలన రాజప్రాసాదానికి మాత్రమే పరిమితమైపోయింది. దేశంలో అతన్ని తలచేవాడే లేడు. పుట్టగొడుగుల్లా దేశంలో ఎక్కడ చూసినా రాజులు, మహారాజులు, సామ్రాట్టులు బయలుదేరారు.
ఒకనాటి సాయంకాలం వినోద ప్రదర్శనలు తిలకిస్తున్న చిత్రసేన మహారాజుకు ఒక దూత వచ్చి పత్రం ఒకటి చేతికిచ్చాడు. రాజు అదేంటో చూడమని పక్కనే ఉన్న సమరసేనుడికి ఇచ్చాడు. సమరసేనుడు అది చదువుతూనే వెలవెలపోయాడు. అతని ముఖాన కత్తివాటుకు నెత్తురు చుక్కలేదు. మహారాజా, మీరు ఇప్పటికీ ప్రదర్శనలు సరిపెట్టి రాజభవనానికి రావాలని కోరుతున్నాను. రాజ్యాంగ విషయం మీతో మాట్లాడాలి, అవసరం అన్నాడు సమరసేనుడు. చిత్రసేనుడు అయిష్టంగా నాకేసి సమరసేనుడికేసి చూసి అక్కడి నుంచి బయలుదేరాడు. నేను సెలవు తీసుకుని వెళ్ళిపోబోయేంతలో సమరసేనుడు నన్ను ఆపి, శివదత్త, చాలా ముఖ్యమైన విషయం, నువ్వు కూడా రావాలి అన్నాడు. ముగ్గురం రహస్య మందిరానికి వెళ్ళాం. సమరసేనుడు దూత తెచ్చిన పత్రం మాకు చూపుతూ ఇలా చెప్పాడు. ఇంతకాలం నుంచి మనం కళ్ళు ఉండి లేని వాళ్ళమయ్యాం. ద్వీపంలో మనకు తెలియకుండానే అనేక మంది రాజులు మహారాజులు మొలకలెత్తారు. వాళ్ళలో కొందరు మనకి సందేశం పంపారు. దుష్టుడు అసమర్థుడు అయిన రాజును తొలగించదలిచారట. కోట తమ వశం చేసి లొంగిపోమని వీళ్ళ అంత్య సందేశం. అప్పటికిగాని చిత్రసేన మహారాజుకు ఇంతకాలం నుంచి పట్టిన మత్తు వదిలింది కాదు. ఆయన నిద్రలో నుంచి హఠాత్తుగా లేచిన వాడిలా సమరసేనుడి కేసి కళ్ళు పెద్దవి చేసి చూశాడు. ఆ వెంటనే కాళ్ళతో నేలను గట్టిగా తన్ని, సమరసేన, రాజ్య పరిస్థితులు కొంత చేజారినట్లే అనిపిస్తోంది. ఈ పొగరబోతుల పీచాన్ని అణచక తప్పదు. తతిమ్మ వాళ్లకు కూడా గుణపాఠంగా ఉండేట్టుగా ఆ నాయకులను పట్టి చిత్రవధ చేయించాల్సింది అన్నాడు. సరే మహారాజా, సెలవు, మళ్ళీ కలుసుకుంటాను అని సమరసేనుడు ఆ గది నుంచి వచ్చాడు. నేను ఏమీ మాట్లాడకుండా ఆయన్ని అనుసరించి కొంత దూరం నడిచాను. హఠాత్తుగా సమరసేనుడు ఒకచోట టక్కున ఆగి, శివదత్త, దీని గురించి నీ అభిప్రాయం ఏంటి అన్నాడు. అలా సమరసేనుడు హఠాత్తుగా ప్రశ్నించేసరికి నేను గతుక్కుమన్నాను. దేశం అరాచక స్థితిలో ఉందని, నోరుగల వాళ్ళు కొందరు ప్రజలను కూడగట్టుకొని వాళ్లలో వాళ్ళు పోరాడుతున్నారని తప్ప నాకేమీ తెలియదు. చివరికి మహారాజుని ఎదిరించేంత బలశాలులు బయలుదేరారనేసరికి నాకు ఎక్కడలేని ఆశ్చర్యం కలిగింది. కానీ ఒకటి, సమరసేనుడికి దేశ పరిస్థితుల గురించి నాకు తెలిసిన పాటి కూడా తెలియదని అప్పటికి నేను గ్రహించాను. శత్రువులు బలశాలులనే తోస్తున్నారు. అలా కానప్పుడు వాళ్ళు నగరం మీద హఠాత్తుగా దాడి చేసి ఉండేవారు. ముందుగా హెచ్చరిక చేసి దాడికి రావడం అంటే మీరే ఆలోచించండి అన్నాను. సమరసేనుడు ఒకటి రెండు నిమిషాలు మాట్లాడలేదు. తర్వాత తల పంకిస్తూ, శివదత్త, నువ్వు చెప్పిన దాంట్లో కొంత సత్యం లేకపోలేదు. కానీ మనకి సునిశ్చితమైన సైన్యం ఉంది. అనుభవజ్ఞులు, సమర్థులు, నమ్మకస్తులు అయిన నాయకులున్నారు. కనుక ఈ దేశద్రోహుల్ని కాలరాయడం ఎంతోసేపు పట్టదు. సమరసేనుడు నమ్మకస్తులైన నాయకులు అని ఎవరిని ఉద్దేశించి అన్నాడో నాకు చూచాయిగా తెలిసినట్టయింది. వాళ్ళు తనతో పాటు మంత్రాలదీవిలో పడరాని పాట్లు పడిన కొద్దిమంది సైనికులు, వారిలో ముఖ్యుడైన నరవాహన మిశ్రుడు. అయితే ఈ ద్రోహుల్ని మట్టు పెట్టడం ఎంత త్వరగా సాధిస్తే అంత మంచిది. సైన్యాన్ని సమాయత్తపరచండి. మీ నాయకత్వం ఎంతటి కష్టకార్యాన్నైనా సాధించగలదు అన్నాను.
సమరసేనుడు నాకేసి ఆశ్చర్యపడుతున్నట్టు చూశాడు. ఈ స్వల్ప కార్యానికి నువ్వు గాని నేను గాని సైన్య నాయకత్వం వహించడం హాస్యాస్పదంగా ఉంటుంది. నమ్మకస్తుడు, ధైర్యశాలి అయిన నరవాహన మిశ్రుడికి ఈ పనిని అప్పగించదలిచాను అన్నాడు. నరవాహన మిశ్రుని గురించి అప్పటికే నేను కొన్ని విషయాలు విని ఉన్నాను. అతని ప్రవర్తన నాకు చాలా అనుమాన కారణం అవుతుంది. కానీ ఆ సంగతి సమరసేనుడికి ఇప్పటి పరిస్థితుల్లో చెప్పడం శ్రేయస్కరం కాదు అని నాకు అనిపించింది. అలా అని నాయకత్వాన్ని నరవాహనుడికి పోనివ్వడం ప్రమాదకరం. మరి ఇప్పుడు చేయవలసిందేంటి? ఇంతటితో ఈ ఎపిసోడ్ ఎండ్ అయింది. ఒకవేళ దీని ముందు స్టోరీ మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఆ ముందు ఎపిసోడ్లకు సంబంధించిన ప్లేలిస్ట్ లింక్ నేను పైన కార్డ్స్లో ఇచ్చాను, అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. కుదిరితే పిన్నుడ్ కామెంట్స్లో కూడా ఇస్తాను. ఒకవేళ పిన్నుడ్ కామెంట్స్లో ఇచ్చిన ఇవ్వకపోయినా డిస్క్రిప్షన్లో అయితే పక్కా ఉంటుంది. సో మీరు అవి విని మొత్తం స్టోరీ తెలుసుకోవచ్చు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకోటి, ఒకవేళ ఈ మధ్యలో ఉన్న ఒక సబ్ ప్లాట్ ఉంది కదా వేరే రాజ్యానికి సంబంధించింది, అది యాక్చువల్లీ ఇంతకుముందు ఒక ఫుల్ సిరీస్గా కూడా వచ్చింది. తోకచుక్క అనే నేమ్తో ప్లేలిస్ట్స్లో ఉంటుంది. అది ఫుల్ సిరీస్ అనమాట. రోజుకో ఎపిసోడ్ అలా ఏమి ఉండదు, స్టా ఎయిటీన్ ఎపిసోడ్స్ ఉంటాయి మొత్తం. అది ఒక ఫుల్ స్టోరీ. అది కూడా మీరు వినొచ్చు కావాలి అనుకుంటే. Thank you friends.